Oh my God, చూసారా గాయ్స్, ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు? ఇంతమందిలో మనకు వస్తుందంటావా జాబ్ ఇలా? గెస్ చేయండి గాయ్స్, కామెంట్ చేయండి. Hello guys, welcome to our channel Mr. Nani Official. వేడేంద్ర భయ్ పొద్దు పొద్దుగాల నిద్ర మొబ్బని చూస్తారా? ఏం లేదు గైస్, ఈరోజు అయితే ఇంటర్వ్యూ ఉంది. టైం అయితే 6:27 అవుతుంది. ఇప్పుడైతే రెడీ కావాలి. ఫస్ట్ ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది అనేది ఎక్స్పీరియన్స్ చేసి మీకు ఈ vlog ద్వారా చూపిద్దామని అనుకుంటున్నా. Please do watch. ఇప్పుడైతే రెడీ అవుతున్నా, let's go. ఆగండి ఆగండి ఆగండి, వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అందరు షేర్ చేయండి. Let's watch. Guys, చెప్పడం మర్చిపోయినా, ఇంటర్వ్యూ ఏదైనా ఒక్కని కాదు, నేను మా ఫ్రెండ్ గాడు. అరే ఆగరా, ఆడు బ్రష్ లెక్క అయితే వచ్చినాం, బ్రష్ లెక్క బ్రష్ కొనుక్కు కిందకి అయితే వచ్చినాం. Let's go, how is it my interview, let's watch. Guys, ఇప్పుడైతే రెడీ అయితే అయినాం. ఇంకో ఇవి కొన్ని జిరాక్స్ తెచ్చుకున్నాయి, ఇంటర్వ్యూ కావాల్సినవి. ఇప్పుడైతే బండి వేసుకొని పోతున్నాం. సరే గాయస్, అటు పోయినాక కంపెనీ ఎలా ఉందో అనేది చూపిస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Please do support me. Guys, ఇప్పుడైతే జిరాక్స్ తీసుకున్నాను, అలాగే టిఫిన్ చేసేది వచ్చాను. కంపెనీ అయితే ఇన్నే ఉంది, ఇంకో చాలా పెద్ద కంపెనీ, అది చూపించలేండి ఇప్పుడు, తర్వాత వచ్చినాక చూపిస్తాను అయితే. ఓ my God, చూసారా గాయస్, ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు? ఇంతమందిలో మనకు వస్తుందంటావా జాబ్ ఇలా? గెస్ చేయండి గాయస్, కామెంట్ చేయండి. ఓ చాలామంది వచ్చారు, చూద్దాం. I will try my best. Guys, ఇప్పుడైతే లోపల పంపిస్తారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి. ఫ్రెండ్స్, వీళ్ళు మొత్తం ఐటీఐ బ్యాచ్. ఫస్ట్ వాళ్ళది అయిపోయినాక చూడండి ఎంతమంది ఉన్నారు. ఇది మొత్తం ఐటీఐ బ్యాచ్. ఇటు సైడ్ ఉన్నది ఇంటర్ బ్యాచ్, డిగ్రీ వాళ్ళు అయిపోయినాక మాది తీసుకుంటారు ఇంటర్వ్యూ. సో గాయస్, మన ఇంటర్వ్యూ ఎలా జరిగిందంటే, ఫస్ట్ చూసిర్రు కదా, ఐటీఐ వాళ్ళు చాలామంది వచ్చారు. అలాగే ఎస్ఎస్సి అంటే మా గ్రూప్ వాళ్ళు కొంచెం యావరేజ్ వచ్చారు. దాని తర్వాత బీటెక్ వాళ్ళు మాకన్నా చాలా తక్కువ వచ్చారు. ఇంక ఇంటర్వ్యూ అది ఫస్ట్ ఇంటర్వ్యూ కాదు జరిగేది, ఫస్ట్ ఎగ్జామ్ పెడతారు, 20 మార్క్స్ పెడతారు. ఈ ITI ITI, SSC SSC, BTech BTech, ఎవరి క్వశ్చన్ పేపర్ వాళ్ళకి ఇస్తారు. అక్కడ ఫజిల్లాగా ఎక్కడ పడితే అక్కడ ఊకబెట్టుకుంటారు. ఎవరిది ఎగ్జామ్ వాడు రాయాలి. దాని తర్వాత 20 మార్క్స్కి 10 మార్క్స్ వస్తాయి, ఎగ్జామ్ క్వాలిఫై అయినట్టు. క్వాలిఫై అయిన తర్వాత అందరినీ ఎవరు అయితే క్వాలిఫై అయ్యారో వాళ్ళని ఒక పక్కకి వేస్తారు, మిగతా వాళ్ళు ఇంటికి చదువుకోవాలి. దాని తర్వాత ఏమవుతుందంటే అందరిని ఒకడ ఒక పెడతారు. మళ్ళీ అందులో మళ్ళీ సపరేట్ చేస్తారు, 10 మెంబర్స్ ఇక్కడ, 10 మెంబర్స్ అక్కడని. అదంతా చేసినాక ఇంక ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళని మళ్ళీ సపరేట్ చేసినాక ఒక రూమ్లో తీసుకుపోతారు. ఎక్కడోళ్ళు అక్కడ తీసుకుపోయి మంచిగా రూమ్లో పెట్టి ఒక జెండా పేపర్ ఇస్తారు. అలా మన డీటెయిల్స్ ఫిల్ చేయమంటారు. అది చేసినాక మధ్యాహ్నం 2 అవుతుంది. లంచ్ తీసుకొని పోతారు. ఒక కూపన్ ఇస్తారు, కూపన్ కార్డు. అది తీసుకొని పోతే మనకు అన్నం పెడతారు, తినాలి. ఇప్పుడు వస్తుంది చూడు ఆ వీడియో, ఎలాంటి భోజనాలు వచ్చినాయో, ఎలాంటి కర్రీస్ వచ్చినాయో చూడండి. ఇంకా మంచిగా అన్నం పెట్టంగానే ఇంకా పోయి ఏడోళ్ళు ఆడ కూకోవాలి, ఎవరి రూమ్లో వాళ్ళు కూకోగానే ఇంకొక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుస్తారు. ఇక హెచ్ఆర్ పిలిచినాక ఇక ఇంటర్వ్యూలు అడుగుతాడు. నన్ను మాత్రం 16th table అడిగిండు. దాని తర్వాత కొన్ని ప్లస్ మైనస్ ఇంటూ ఇవి అడిగిండు. ఇంకా మనం ఊరుకుంటామా, లెక్కల జోలికి వస్తే మాత్రం దానికే లెక్కలు చేసి పెడతా నేను. అందుకని వాడిచ్చిన లెక్కలు దబ్బ దబ్బ టప టప చేసేసిన. ఓ ఓకే అన్నాడు. ఇక దాని తర్వాత మళ్ళీ పిలుస్తా అని చెప్పి మళ్ళీ రూమ్లో కూకోబెట్టిండు. ఇంకా దాని తర్వాత లాస్ట్కి వచ్చి వర్క్ ఏం చేయాలని చూపించిండు. ఆల్మోస్ట్ క్వాలిఫైడ్ అయినా వర్క్ చూపించారు. శాలరీ అనేది not revealed, ఎందుకంటే వద్దులే, అంత ఎక్కువ రాలే అంత తక్కువ రాలే అని ఇచ్చే అంత ఇస్తారు. ఇంకా వర్క్ చూపించిన తర్వాత ఒక అన్న పరిచయం అయిన అందులో మంచిగా ఇద్దరం కలిసి వచ్చి చాయ్ తాగినాం. ఇంకా లాస్ట్కి ఇంకేమేం ఫోన్ చేస్తున్నారు లాస్ట్కి, అంటే క్వాలిఫైడ్ అంటే అయినాని మళ్ళీ ఒకసారి కాల్ చేస్తామన్నారు. కొన్ని సర్టిఫికేట్స్, కొన్ని xerox, Aadhaar cards, PAN cards, bank account ఉంటారు కదా, అవి తీసుకొని రమ్మన్నారు. ఒక 3 days or 4 days time పడుతుంది అని చెప్పారు. వాళ్ళు కాల్ చేసినప్పుడు వచ్చి ఆ సర్టిఫికేట్ ఇస్తే, ఇంకా జాయినింగ్ లెటర్ ఇస్తే ఇచ్చేస్తే ఆల్మోస్ట్ ఇవాళ జాయిన్ అయినట్టే. Go to job. Company పేరు వచ్చేసి మేధా. కంపెనీ చాలా మంచిది. అందుకని అందులో వర్క్ చేయాలని ఆశ ఉంది కాబట్టి అందులో పోతున్నా. That's it guys. మీలో ఎంతమంది జాబ్ చేస్తున్నారు, అలాగే ఎంతమందికి మ్యాథ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది గైస్ ఈరోజు అయితే video. Please do like and share, subscribe చేసుకొని ఇంకా సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు నడిపియండి. వీడికి ఇంకా కొంచెమే టైం ఉంది, అందుకని ఏం చేయాలో అర్థమవుతలేదు. ప్లీజ్ మీరు ఉన్నారని నేను అనుకుంటున్నా, సపోర్ట్ చేయండి. Bye bye.